Telugu రాష్ట్రాల్లో రైతులు పత్తిని వర్షాధారంగా మెట్ట ప్రాంతాల్లో సాగు చేస్తున్నారు. అయితే ఖరీఫ్ పత్తి విత్తేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే దుక్కులు దున్ని విత్తనాలు, ఎరువులు సేకరించుకొని పెట్టుకున్నారు. సాధారణంగా పత్తిని జులై పదిహేను వరకు సాగు చేసుకోవచ్చు. తరువాత సాగు చేస్తే దిగుబడులు గణనీయంగా తగ్గి తీవ్రంగా నష్టపోయే ప్రమాదముంది. ఈ నేపథ్యంలో పత్తి సాగులో చేపట్టాల్సిన మేలైన యాజమాన్యం గురించి రైతులకు తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ జిల్లా వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ తిరుమలారావు.
ప్రపంచంలో పత్తిని పండించే దేశాలలో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. ఉత్పత్తి, ఎగుమతులలో రెండవ స్థానాన్ని ఆక్రమించింది. దేశంలో మహారాష్ట్ర, గుజరాత్ తరువాత తెలంగాణ రాష్ట్రం పత్తి సాగు విస్తీర్ణం, ఉత్పత్తిలో మూడవ స్థానంలో ఉంది. దాదాపు డెబ్బై శాతం విస్తీర్ణంలో పత్తి సాగవుతోంది. అయితే పంటకాలం దాదాపు ఏడు నుండి ఎనిమిది నెలలు. జూన్, జులై నెలలో విత్తుకోవచ్చు. వర్షాధారంగా జులై ఇరవై తరువాత పత్తిని విత్తితే దిగుబడులు తగ్గుతాయి. నీటి వసతి ఉన్నచోట ప్రత్తిని మే చివర లేదా జూన్ మొదటి పక్షంలో విత్తుకుంటే దిగుబడులు బాగా వస్తాయి. తొలకరిలో కనీసం అరవై మిల్లీమీటర్ల వర్షం కురిసిన తరువాత మంచి తేమలో పత్తిని విత్తుకుంటే భూమిలో వేడి తగ్గి మొలక శాతం బాగుంటుంది. ప్రస్తుతం రైతాంగమంతా కూడా కాయతొలుచు పురుగులను తట్టుకునే బీటీ హైబ్రిడ్ రకాలనే వాడుతున్నారు. ఇవన్నీ కూడా ప్రైవేటు కంపెనీలకు చెందిన వంగడాలే. కాబట్టి రైతులు తమ ప్రాంతానికి అనువైన రకాలను ఆయా ప్రాంతాలలో వాటి దిగుబడులను, సామర్థ్యాన్ని బట్టి ఎంపిక చేసుకోవాలి. వర్షాధారంగా సాగు చేసేటప్పుడు తొందరగా పూతకు కాతకు వచ్చే మధ్యస్థ చిన్న కాయ సైజు రకాలను ఎంపిక చేసుకోవాలి. నీటి వసతి ఉన్నచోట సాగుకు కొంచెం ఆలస్యంగా పూత కాతకు వచ్చే మధ్యస్థ పెద్దకాయ సైజు రకాలను ఎంపిక చేసుకోవాలి. వర్షాధారంగా తక్కువ పెట్టుబడితో సాగు చేయాలనుకున్నప్పుడు వ్యవసాయ యూనివర్సిటీ రూపొందించిన సూటి రకాలు నరసింహ, శ్రీరామ, డబ్ల్యూజీసీవీ నలభై ఎనిమిది, డబ్ల్యూజీసీవీ డెబ్బై తొమ్మిది, ఏడీబీ ముప్పై తొమ్మిది వంటి వాటిని ఎంపిక చేసుకోవచ్చు. ముఖ్యంగా పత్తి సాగుకు తేమను నిలుపుకోగల నల్లరేగడి నేలలు, ఒండ్రు నేలలు అనువైనవి. అయితే వర్షాధారంగా వేసే పత్తిలో అధిక దిగుబడులను సాధించాలంటే రైతులు సమగ్ర యాజమాన్యం చేపట్టాలని సూచిస్తున్నారు ఆదిలాబాద్ జిల్లా వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ తిరుమలరావు.
పత్తి ప్రధానంగా పండించే రాష్ట్రాలలో గుజరాత్, మహారాష్ట్ర తర్వాత తెలంగాణ ప్రధానమైన రాష్ట్రము. మన రాష్ట్రంలో తెలంగాణలో దాదాపు అరవై లక్షల ఎకరాల్లో పత్తి పంటను రైతులు సాగు చేస్తున్నారు. ముఖ్యంగా పత్తి పంటలో సాగు చేసినప్పుడు మనం మేలుకలు కనుక మనం జాగ్రత్తగా పండించినట్లయితే రైతులు అధిక దిగుబడులు పాటించవచ్చు. మొదటగా పత్తి పండించేటువంటి సమయం కనుక చూసినట్లయితే మనం తొలకరి జల్లు పడగానే పత్తి పంటను వేసుకోవాలి. అది జూన్ పదిహేను నుండి మొదలుకొని జూలై పదిహేను వరకు మనం పత్తి పంటను వేసుకోవచ్చు. జూలై జూలై పదిహేను తర్వాత ఎట్టి పరిస్థితుల్లో పత్తి పంటను వేసుకోకూడదు. ఈ పత్తి పంట వేసుకునేటప్పుడు మనకేంటంటే సరాసరి వర్షపాతం మనము అరవై మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం పడినప్పుడు, తేమ నేలలో తేమ ఉన్నప్పుడు మాత్రమే ఈ పత్తి పంటను మనం వేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పత్తి పంటను నల్లరేగడి భూముల్లో మరియు మధ్యస్థ భూముల్లో మనం వేసుకోవాలి. వర్షాధారంగా తేలిక నేలలో పత్తి పంటను వేసుకోకూడదు. మనం చూసినట్లయితే పత్తి పంట మనకు వరుసకు వరుసకు మధ్య మూడు ఫీట్లు మరియు మొక్క మొక్క మధ్య ఫీటు లేదా ఫీటున్నర మన యొక్క నేల స్వభావాన్ని బట్టి మనం వేసుకోవాల్సి ఉంటుంది. అదే విధంగా మనం విత్తనాలు వేసే ముందు ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఎండు తెగులు సమస్య అనేది పత్తి పంటలో చాలా ఎక్కువ కనిపించడం జరుగుతుంది. దీన్ని నివారించడానికి మన కీటకనాశిని మందుతో కలిపి వస్తాయి కాబట్టి తెగులు మందు దానికి ఏంటంటే పది గ్రాముల ట్రైకోడర్మా విరిడే ఒక కేజీ విత్తనాన్ని కలుపుకుని విత్తన శుద్ధి చేసినట్లయితే పత్తి పంటలో ఎండు తెగులు రాకుండా నివారించవచ్చు. పత్తి పంటలో చూసినట్లయితే మన ఎరువుల యాజమాన్యం అనేది చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా అడుగు మందుగా ఒక డిఏపి బస్తా అంటే యాభై కిలోల డిఏపి లేదా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ నూట యాభై కిలోలు వేసుకోవాల్సి ఉంటుంది. ఇది పత్తి వేయకముందు కానీ వేసిన పదిహేను రోజుల లోపల కానీ ఈ అడుగు మందు అనేది వేసుకోవాలి. పైపాటుగా ఎట్టి పరిస్థితుల్లో కాంప్లెక్స్ ఎరువులను వాడకూడదు. పత్తి పంట వేసిన తర్వాత మనం పైపాటుగా యూరియా మరియు పొటాష్ ఎరువులను వేసుకోవాలి. ఇది పత్తి పంట వేసిన తర్వాత ఇరవై రోజులకు, నలభై రోజులకు మరియు అరవై రోజులకు, ఎనభై రోజులకు పైపాటుగా ఈ ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. వేసిన ప్రతిసారి ఇరవై ఐదు కిలోల యూరియా, పది కేజీల పొటాష్ వేసుకోవాలి. ఇది మొక్క యొక్క మొదల దగ్గర పది సెంటీమీటర్ల డిస్టెన్స్ లో మట్టిని తీసి భూమిలో వేసి మట్టిని కప్పివేయాలి. ఈ విధంగా మనం నాలుగు దఫాలుగా వేసుకున్నట్లయితే మొక్కకు కావాల్సిన పోషకాలను మనం సమర్థవంతంగా అందించవచ్చు. అది కాకుండా మనం చూసినట్లయితే మనకేంటంటే ఇక్కడ ముఖ్యంగా ఎక్కడైతే నల్లరేగడి భూముల్లో పత్తి పంట మనం వేస్తున్నామో అక్కడ అధిక వర్షాల వల్ల నీటి నీరు అనేది ఆగిపోయి మనం చాలా వరకు మొక్కలు మురిగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడైతే అధిక వర్షపాతం ఉందో అక్కడ రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే మనం బోదెలు చేసుకుని ఆ బోదెల పైన మనం పత్తిని విత్తుకున్నట్లయితే ఈ యొక్క పత్తి పంట అనేది మునిగిపోకుండా ఉంటుంది. మనం పత్తిలో కనుక కలుపు మందులు చూసినట్లయితే మనం పి ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అంటే మనం పంట వేసిన వెంటనే గడ్డి మొలక ముందు పిచికారీ చేసుకోవడానికి పెండిమిథిలినటువంటి రసాయనాన్ని మనం పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక ఎకరానికి ఇది వన్ పాయింట్ టూ లీటర్స్ అవసరం అవుతుంది. అది కాకుండా పత్తి పంట వేసిన తర్వాత పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అంటే పత్తి మొక్కలలో మనం పిచికారీ చేసుకోవడానికి నాకు గడ్డి జాతి కలుపు ఉన్నట్లయితే టర్గా సూపర్ ఫోర్ హండ్రెడ్ మిల్లీలీటర్లు ఒక ఎకరానికి లేదా ప్రొపాక్విజోపాప్ ఇది టూ ఫిఫ్టీ మిల్లీలీటర్లు ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు. ఒక వెల్పాకాకులు ఉన్నట్లయితే పైరిథయోబ్యాక్ సోడియం థీమ్ గానీ ట్రైఫ్ గానీ అనే నేమ్లో మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ మనం పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ రెండు రకాల కలుపు మొక్కలు ఉన్నట్లయితే ఈ టర్గా సూపర్ ప్లస్ పైరిథయోబ్యాక్ సోడియం లేదా ప్రొపాక్విజోపాప్ ప్లస్ పైరిథయోబ్యాక్ సోడియంను పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది.